హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు మన కిచెన్లో చాలా మందికి ఎంతో ఫేవరెట్ అయిన ఆలు పరోటాని చూపించబోతున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పులు గోధుమ పిండి, ఒక స్పూన్ నూనె, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అరకప్పు పాలు పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పాలు పోసి కలపడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఇలా పిండిని నానపెట్టడం వల్ల చపాతీలు కానీ పుల్కాలు కానీ రోటీలు కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ పిండి నానేలోపు ఆలు స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్లో మీడియం సైజ్ మూడు బంగాళదుంపలు వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పొట్టు తీసి మ్యాష్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పావు కప్పు కొత్తిమీర, ఒక స్పూన్ కసూరి మేతి చేతిలోకి తీసుకొని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ వాముని క్రష్ చేసి వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ చాట్ మసాలా, ఒక టీ స్పూన్ లెమన్ జ్యూస్ని వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న సైజ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ముద్దని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఇలానే బాల్స్ లాగా చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటి పిండి ముద్దని తీసుకొని కొంచెం పొడి పిండి వేసి చాలా మందంగా చపాతీలాగా చేసుకోవాలి. చూసారా, ఇంత మందంగా ఉండాలి. చపాతీ మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొటాటో బాల్ని పెట్టుకొని ఈ విధంగా అంచులు కలిసేలా ఫోల్డ్ చేస్తూ పైకి లాగుతూ ఎక్స్ట్రా పిండిని తీసేసి బాల్లాగా చుట్టుకొని పరోటాలాగా చేసుకోవాలి. పైన పొడిపిండి చల్లుకుంటూ ప్రెస్ చేస్తూ చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేస్తూ మాత్రమే పరోటాలను చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ పరోటాను వేసి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా లైట్గా కాలిన తర్వాత ఆయిల్ని వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. పరోటా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పరోటాలను కూడా ఇదే విధంగా చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడిగా ఆలు పరోటా ఒక ప్లేట్లోకి తీసుకొని కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్కైనా డిన్నర్కైనా పిల్లల లంచ్ బాక్స్కైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.